హాయ్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మా ఊరికి వచ్చాను. మా దాదిని పలకరిద్దామని ఇంటికి వెళ్తే మా దాది వాళ్ళు వేసుకునే వేషధారణ తయారు చేసుకుంటా ఉంది. ఈ వయసులో కూడా వాళ్ళ వేషధారణ వాళ్ళే తయారు చేసుకొని వేసుకుంటారండి. ఈమె మా పెద్దమ్మ అండి. మా పెద్దమ్మను కూడా పలకరించుకుంటా వెళ్ళాను. నేను వీడియో తీయడం చూసి మా పెద్దమ్మ కొద్దిగా షాక్గా చూసుకుంటా లోపలికి వెళ్ళిపోయింది. ఈమె మా చిన్నమ్మ అండి. ఈమె కూడా ఆ డ్రెస్ ప్రిపేర్ చేసుకుంటా కూర్చుంది. ఆ కవర్లో ఉన్న పనిముట్లు అవే అండి. ఈయన మా నాయన, ఈయన మా తమ్ముని కొడుకండి. ఈరోజు ఇంటికి వెళ్ళి వీనితోటి కొద్దిసేపు ఆడుకొని హ్యాపీగా మా వాళ్ళతో గడిపి తిరిగి వచ్చేసాను. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే ఈమె కూడా లంబాడీలు వేసుకునే డ్రెస్సు తయారు చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు వేసవి కాలంలో ఎలాంటి పని లేని సమయంలో ఈ యొక్క డ్రెస్ ప్రిపేర్ చేసుకుంటారండి. ఇది మా పెదనాన్న ఇల్లు అండి. ఈడికి వెళ్తే మా పెదనాన్న, మా పెద్దమ్మ ఇద్దరు గుడికెళ్ళి వచ్చారంట. నాకు కొద్దిగా ప్రసాదం పెట్టారు. అది తినేసి నేను మా ఇంకో పెద్దమ్మ ఇంటికి వెళ్ళాను. ఆమెకు కొద్దిగా కాలు ఫ్రాక్చర్ అయి బాధపడుతూ ఉంది. ఈమె ఆరోగ్యం తెలుసుకొని నేను తిరిగి వచ్చేసాను. Thank you, thank you to all.